ఆలయాల ఖిల్లా కర్నూలు జిల్లాలో ఆషాఢ పౌర్ణమి వేడుకలు అంబరానంటాయి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో ఆలయాలను సర్వాంగ సుందరంగా అలంకరించారు. శాకంబరిని దర్శించుకుంటే సకల శుభాలు కలగటమే కాకుండా రోగాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారికి అలంకరించిన కూరగాయల్నే భక్తులకు అన్నప్రసాదంలో వితరణ చేస్తామని అంటున్న ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాని, ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డితో మా ప్రతినిధి Harikishan face to face.
Vyasa Pournami, Ashadha Pournami సందర్భంగా ఆలయాల ఖిల్లాగా ఉన్నటువంటి కర్నూలు జిల్లా కొత్త శోభను సంతరించుకుంది. ప్రతి పుణ్యక్షేత్రానికి కూడా పెద్ద ఎత్తున భక్తజనం కూడా తరలి వచ్చారు. ప్రస్తుతం మనం మహానంది ఆలయంలో ఉన్నాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, సర్వాంగ సుందరంగా ముస్తాబైనటువంటి ఆలయ తీరుని మొత్తం కూడా వివిధ రకాలైనటువంటి కాయగూరలు కాయగూరలు అలాగే పండ్లతో, అలాగే మూల విరాట్ కూడా ఈ రోజు అందంగా అలంకరించారు. మరి ఇలా ఎందుకు అలంకరిస్తారు? మహానంది ఆలయ పండితులు రవిశంకర్ అవధానితో పాటు అలాగే ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ రోజు ఏంటి ఆషాఢ పౌర్ణమి ప్రత్యేకత?
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి ప్రధానంగా ఆషాఢ మాసం అంటే పండుగలు అన్నిటికీ కూడా ప్రారంభమయ్యేటువంటి తొలి మాసంగా చెప్పబడుతుంది. అట్లాగే మనకి ఉత్తరాయణం, దక్షిణాయనం అనేటువంటి రెండు అయనాల్లో దక్షిణాయనం అనేటువంటి కాలం కూడా ప్రారంభ అయ్యేటువంటిది ఈ యొక్క ఆషాఢ మాసంలోనే. అట్లాగే తొలి ఏకాదశి అనేటువంటి తొలి పండుగ, అనంతరం వచ్చేటువంటి వ్యాస పూర్ణిమ అనేటువంటిది ఈ రోజు చాలా విశేషమైనటువంటిది. ప్రధానంగా సరస్వతి అమ్మవారు వ్యాసుడికి ఈ యొక్క వేదాలనంతా కూడా వేదరాశిగా ఉన్నటువంటి అన్నిటినీ కూడా దాన్ని సమభాగం చేయుటకు, అట్లాగే అష్టాదశ పురాణాలు రాయటానికి అమ్మవారు వ్యాసుడికి ఆశీస్సులు అందించినటువంటి రోజు, అట్లాగే వ్యాస మహర్షి యొక్క జన్మదినం కాబట్టి ఈ రోజు చాలా పవిత్రమైనటువంటిది, అమ్మవారికి చాలా విశేషమైనటువంటిది. అట్లాగే గురువుల్ని కూడా ఈ రోజు ప్రత్యేకంగా పూజించవలసినటువంటి రోజు కాబట్టి దీన్ని వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ అంటారు. అందువల్ల ఈ రోజున మనకి ఈ ఆషాఢ మాసం వర్ష ఋతువు వచ్చేటువంటి కాలంలో ప్రధానంగా మనకి అనారోగ్యములు అధికంగా వచ్చేటువంటి కాలంగా ఈ యొక్క ఈ మూడు మాసాలని చెప్పబడడం జరుగుతుంది. అంటే మనకి ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం అనేటువంటి ఈ యొక్క నాలుగు మాసాలు కూడా ప్రధానంగా అమ్మవారిని ఆరాధించడానికి ప్రధానమైనటువంటిది.
అంటే ప్రధానంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకున్న లేదా ఏవైతే ఆ శాకంలో ఉన్నాయంటే ఆ కూరగాయల్ని తీసుకున్న ప్రసాదంగా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
ఈ యొక్క పూర్ణ కళలతో కూడినటువంటి చంద్రుడు ఆ యొక్క ఆషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరించినప్పుడు అమ్మవారి యొక్క జన్మ నక్షత్రంగా కూడా దీన్ని చెప్పబడుతుంది. కాబట్టి అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి ఈ యొక్క నక్షత్రంలో చంద్రుడు సంపూర్ణంగా సంచరించేటువంటి కాలంలో అమ్మవారు మిగతా సమయానికంటే కూడా ఈ సమయంలో చాలా తేజోరూపంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క తేజ శక్తి చేత అమ్మవారిని పూజించినటువంటి వారికి కానీ దర్శించినటువంటి వారికి కానీ సకల సౌభాగ్యములు కూడా సిద్ధిస్తాయి.
మహానంది కామేశ్వరిని శాకంలతో కూడినటువంటి రూపంతో దర్శించుకుంటే ఎటువంటి ప్రతిఫలం కలుగుతుంది?
అదే మనకి కామేశ్వరి అనేటువంటి నామధేయంలోనే మనకి కోరినటువంటి కామ్యాలని అతి శీఘ్రంగా సిద్ధింపచేస్తుంది అని చెప్పి ఆ యొక్క నామానికి అర్థం. కాబట్టి మనకి సహస్రనామాల్లో అనేక రూపాల్లో అమ్మవారు రకరకాలుగా దర్శనమిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి కామేశ్వరి అనేటువంటి నామధేయంతో వెలసినటువంటి అమ్మవారి యొక్క మహానంది క్షేత్రంలో ఉండడం, ఈ అమ్మవారికి మనం చేసేటువంటి పూజ అనేటువంటిది మిగతా దానికి చేసినంటే కూడా వెయ్యి రెట్లు అధికంగా మనకి శుభాలని చేకూర్చేటువంటి తల్లిగా ఈ యొక్క కామేశ్వరి అమ్మవారిని చెప్పడం జరుగుతుంది.
అలాగే ఈవో శ్రీనివాస్ రెడ్డి కూడా ఉన్నారు, వారిని కూడా కలిసే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి సార్, సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు కూరగాయలతో, సో ఏం చేయబోతున్నారు?
ఓం మహానందీశ్వరాయ నమః. శ్రీ కామేశ్వర అమ్మవారికి తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి నాలుగు దగ్గర నుంచి ఈ మొత్తం అలంకరణ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా అలంకరణ చేశాము. ఈ శాకాంబరి ఉత్సవాన్ని నిర్వహించాము. అలాగే ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేటువంటి శాకములన్నీ కూడా అన్నప్రసాదంలో వచ్చేసి మిగతావి కూడా భక్తులు కూడా పంచడం జరుగుతుంది, పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు మూడు రోజులు వేసరి కూరగాయలు చెడు పాడైపోతుంది కాబట్టి అన్నదానంలో కార్యక్రమాలు కూడా ఇవన్నీ వాడుతాము. అలాగే ఇక్కడ భక్తు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అలాగే క్యూ లైన్లు కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము.
Thank you sir. ఏవైతే అమ్మవారికి అలంకరించినటువంటి ఆ కాయగూరలు, అలాగే ఆలయానికి అలంకరించినటువంటి కాయగూరలు, వీటన్నిటితో కూడా ఆ భక్తులకు కూడా అన్నదాన వితరణ చేస్తామని చెప్పేసి కూడా ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆషాఢ పౌర్ణమి అలాగే వ్యాస పౌర్ణమి రోజు ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని, అలాగే ఏవైతే ఈ కాలంలో వచ్చేటటువంటి ప్రబలేటటువంటి అంటు రోగాలన్నీ కూడా వాటి నుండి విముక్తి పొందుతామని చెప్పేసి కూడా వేద పండితులు చెప్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ పవన్ తో హరికిషన్, hmtv, మహానంది.